రెండోది ఇవి ఇట్లా ఉంటే సాక్షి దినపత్రిక చూద్దాం. సాక్షి ఎట్లా ఉందో. సాక్షి దినపత్రిక ఇవాళ 11 తారీఖు 1వ నెల 2025 రోజు చూస్తే ప్రధాన అంశాలు ఏం తీసుకుంది సాక్షి దినపత్రిక అంటే సంక్షేమ పథకాలు, నాయకత్వ కేంద్రిత వార్తలు, అంటే నాయకుని చుట్టూ దింపింది వార్తల్ని, ప్రభుత్వ కార్యక్రమాలు, ఇవే ప్రధాన అంశాలు. ఇక ప్రజా సమస్యలు లేవు ఇందులో, ప్రజలకు అవుతున్నటువంటి ఆగమాగం లేదు, ఏమీ లేదు, ప్రజా హక్కులు లేవు, ప్రజా న్యాయం లేదు. కేవలం నాయకత్వ కేంద్రం అంటే రేవంత్ రెడ్డి చుట్టూ దింపుకొచ్చిన వార్తలు అని చెప్పి చెప్తా ఉన్నాడు. సంక్షేమ పథకాల గురించి గొప్పగా చెప్పింది, ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నాయి. విశ్లేషణ లోపలి పేజీల్లో చూస్తే లోపలి పేజీల్లో పేదల కథనాలు ఉన్నాయి, కానీ వ్యక్తి పార్టీ ఫ్రేమ్ డామినెంట్ చేస్తూ ఉంది. లోపల పేజీల్లో పేదల కథనాలు ఉన్నాయి, కానీ వ్యక్తి పార్టీ ఫ్రేమ్ డామినేట్ చేస్తూ ఉంది. నిర్మాణాత్మక విమర్శ పరిమితంగా ఉంది. నిర్మాణాత్మకమైనటువంటి విమర్శ చేయాల్సినటువంటి పత్రిక అంత సీన్ లేదు, ఈ పత్రికకు చేసేంత సీన్ లేదు, విమర్శలు తగ్గించుకుంది, ఇటు ప్రభుత్వాన్ని పొగుడుతూ ఉంది సాక్షి దినపత్రిక అనేది చాట్ జీపీటీ చెప్తున్నటువంటి విశ్లేషణ. ఇంకా భాష మృదువైన కథనాత్మక మృదువైన భాష, ఎందుకంటే పొగిడినప్పుడు మృదువుగానే వాడాలి కదా, కఠినంగా వాడనీకి లేదు. సో ఇక పక్షపాతం ఎట్లుంది, ఇది ఎవరికి పక్షపాతం ఉందంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది. సాక్షి దినపత్రిక ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వానికి చాలా అనుకూలంగా ఉంది. ఆయన రెడ్డి, ఈయన రెడ్డి, రెడ్డి ప్రభుత్వానికి రెడ్డి పత్రిక చాలా అనుకూలంగా ఉందని చాట్ జీపీటీ చెప్పింది. ఇది మన సూత్రం కాదు, మన లెక్క కాదు. ఇది సాక్షి దినపత్రిక కథ. ఇక.